పార్టీ ఫిరాయింపులను నిరోధించేందుకు పటిష్ట చట్టం రావాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడ వెంకటరెడ్డి అభిప్రాయపడ్డారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో కులగణనపై రీసర్వే చేయడం మంచి పరిణామమని, సర్వేలో పాల్గొనని వారంతా సర్వేలో పాల్గొని వివరాలు నమోదు చేయించుకోవాలన్నారు. కులగణన సర్వే పూర్తయిన తర్వాత జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించాలన్నారు. ఎన్నికల్లో ఉచిత హామీలు మంచివి కాదని, రాజకీయ లబ్ధి కోసమే ఉచితల హామీలు ఇస్తున్నారని, ఆ తర్వాత వాటిని అమలు చేయడం లేదన్నారు.
కొంతమంది డ్రాప్అవుట్స్ అయినారు, ఇంకా కొంతమంది మిగిలిపోయారు అనేటువంటి ఒక చర్చ, విమర్శ కనపడుతున్నది. అందుకని ఏదేమైనా నిన్న మరి ముఖ్యమంత్రి గారు, మొత్తం ఉప ముఖ్యమంత్రి, మంత్రివర్గము లేదా అందరు ఉద్యోగులు కలిసి దీన్ని మళ్ళీ ఏదైతుందో మళ్ళీ రెండోసారి మళ్ళీ రీసర్వే చేయడానికి ఈ పదహారు నుంచి ఇరవై ఏడు దాకా రీసర్వే చేయడానికి మళ్ళీ ఆదేశాలు ఇచ్చారు. ఇది మంచి పరిణామంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే హర్షించదగ్గ పరిణామం. ప్రజలందరిలో చర్చ ఉన్నది ఇది. అది సర్వే పూర్తి కాలేదని భావన. రీసర్వే ఇంకా అవకాశం, తప్పేనారు మళ్ళీ చేయించుకోని, ఇప్పుడు మళ్ళీ పేరు నమోదు చేసుకోని అంటున్నారు, మంచిదే. అయితే మేము చెప్పేది ఏంటంటే ఈ రీసర్వే ద్వారా ఎవరైతే సర్వేలో లేరో, చేర్చు ఇప్పటిదాకా సర్వేలో పాల్గొనలేదో వాళ్ళందరూ కూడా పాల్గొనాలని, తర్వాత కులగణ జన లెక్కలన్నీ కరెక్ట్ రావాలని, బీసీలకు ఫార్టీ పర్సెంట్ ఏదైతే అన్నారో అది అమలు పరచాలని, ఇట్లాంటి అనేక అంశాల మీద కూడా రేపు తప్పనిసరిగా మా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు రేపే ఉన్నాయి. అందరూ కూడా చర్చిస్తాం, మాట్లాడతాం. ఉద్యోగాల్లో కానీ విద్యలో కానీ ఈ స్థానిక అన్ని రిజర్వేషన్స్ అమలయ్యే పద్ధతుల్లో ఒక పకడ్బందీ శిష్టాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తుంది. అందులో చూస్తే పార్టీ ఫిరాయింపుల చట్టం, ఫిరాయింపుల చట్టం ఒకటి ఉంటే నేరపూరి చరిత్ర కలిగిన వాళ్ళు మరొక, ఈ రెండింటి పట్ల కూడా సుప్రీంకోర్టు అనేక సందర్భాలు వ్యాఖ్యానాలు చేస్తూనే వస్తున్నది. కానీ సుప్రీంకోర్టు ఏ సలహాలు ఇచ్చినా అవి పాటిస్తామనే పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ లేడు. నరేంద్ర మోడీ ఆయన ఇష్ట ఇష్టాలపైనే పరిపాలన సాగిస్తున్నాడు. అందుకనే ఇవాళ పార్టీ ఫిరాయింపుల చట్టం అంతా కూడా దాన్ని పకడ్బందీగా చర్చించి ఏ పార్టీలు గెలితే ఆ పార్టీలే కొనసాగాలి, ఆయన అది అయిపోయినాక లేకుంటే ఆయన రాజీనామా పెట్టుకోవాలి తప్ప పోకూడదు. ఇలాంటి ఒక కండిషన్స్తో కూడుకున్నటువంటి మరి చట్టం ఆటోమేటిక్గా రావాలంతే. స్పీకర్ అనుమతి, స్పీకర్ రాజీనామా కాదు. ఆయనే ఒక పార్టీ ఫిరాయింపు చేసినట్టే ఆయన పదవి పోవాలి. అలాంటి పరిస్థితి. ఇంకో వ్యాఖ్య కూడా చేసింది సుప్రీంకోర్టు, ఎన్నికలప్పుడు మీరు ఇచ్చే హామీలు ఏంటి అంటే ఉచితాలు. అంటే ఉచితాలు అంటే ఏంది? నీకు ఇగో నాలుగు వేలు పెన్షన్ ఇస్తా, లేకపోతే నీకు ఇల్లు కట్టిస్తా, రేషన్ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఇవన్నీ ఏంటి అంటే ఆశల పల్లకిలో ప్రజలను ఊరేగింపు చేసేటువంటి పరిస్థితి, దుస్థితి సాగుతుంది. అందుకనే ఈ ఎన్నికలను అంటే ఎన్నికల లబ్ధి పొందడానికే ఉచితాలు ప్రకటించేది. ఉచితాలు సముచితమా అనేది చర్చ జరగాలి. ఆ ఉచితాలు ప్రకటించి కూడా అమలు చేస్తున్నారు మళ్ళా అంటే అమలు చేయట్లేదు. ప్రజల్ని అరచేతిలో స్వర్గం చూపిస్తున్నారు. ఓట్లు వేయించుకున్న తర్వాత ప్రజలెవరు వాళ్ళు ఎవరు అనే కాడికి వచ్చింది.